మేమందరం అనుకున్నామండి ఉద్యమకారులు విజయవంతం కాలేరు, రాజ్యం
కెసిఆర్ మళ్లీ మీడియా ముందుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
కాళేశ్వరంలో ఏం జరిగింది?
తెలంగాణలో కాళేశ్వరంలో ఏం జరిగిందని ఏం జరిగిందని
కాళేశ్వరంలో చాలా అవినీతి జరిగింది, కాళేశ్వరం వల్ల ప్రయోజనం లేదు, మేడిగడ్డ ప్రాజెక్టు బీటలు బారటం వెనుక మొత్తం బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యమని కాంగ్రెస్ అనేక ఆరోపణలు చేస్తుంది. దీనిపైనే అసెంబ్లీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దీంతో పాటుగా అసెంబ్లీలో ఈ అంశానికి సంబంధించిన శ్వేతపత్రాన్ని పెట్టారు. అదేవిధంగా విచారణ కూడా చేస్తున్నారు. దీనికి సంబంధించిన మరింత డీటెయిల్స్ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని 10 సంవత్సరాలు సక్సెస్ఫుల్ గా నడిపిన కేసీఆర్ ఏం చెప్పబోతున్నారో మరో బ్రేక్ తర్వాత తెలుసుకుందాం.
నడవలేరు. విన్స్టన్ చర్చిల్ కూడా బ్రిటన్ లో war time best prime minister ఉండే, కానీ ప్రభుత్వం వైఫల్యం అయిపోతున్నాడు ఆయన. మీరు అట్లే అయిపోతారు అనుకున్నాము, కానీ కేసీఆర్ గారు మీ ప్రవర్తన పద్ధతి చూస్తూ ఉంటే అసలు భిన్నంగా ఉందని చెప్పినారు. ఒక్క వర్డ్ కూడా ఒక ఆంధ్ర వ్యక్తి కూడా హైదరాబాద్ లో ఉన్నటువంటి ఏ వ్యక్తినే కావచ్చు, ఆయన కూలి వాళ్ళు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, రియల్ ఎస్టేట్ టైకూన్ కావచ్చు, ఒక్కరు కూడా ఒక ఈశాన్ మాత్రం బాధపడలేదని ఆ పరిస్థితి నేను రానియలేదు.
అదే కదా పెద్ద ప్రాబ్లం.
కారణం ఏంది? తెలంగాణ మీద తెలంగాణ ప్రజలకు అధికారం కావాలా, తెలంగాణ వనరుల మీద, తెలంగాణ ఉద్యోగాల మీద, తెలంగాణ నీళ్ల మీద, తెలంగాణ నదుల మీద, వాళ్ళ మీద వాళ్ళ రాజ్యం వాళ్ళకు ఉండాలని కోరుకున్నాం. అది వచ్చేసింది. ఆ తర్వాత ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో 500 flights 500 flights up and down కలిపి ఆపరేట్ చేస్తాయి. ఆ ఫ్లైట్ లో తెలంగాణ వాడు దిగాలంటారా? 100 రైళ్లు వస్తాయి హైదరాబాద్, దానిలో తెలంగాణ వాడు దిగాలంటారా? దాని రాజ్యాంగం కూడా పర్మిట్ చేయదు. కాబట్టి ఒక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆ రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకొని పోవాలి, ఉన్న పరిస్థితులు ఏమిటి, ఏం చేయాలి, అదే ఆలోచించాలి. కానీ ఒక వికృతమైనటువంటి వ్యతిరేక భావన, ఒక అసహజమైనటువంటి వ్యతిరేక భావన పెట్టి మనుషుల మధ్య గోడలు కట్టడం కరెక్ట్ కాదు, తెలివైన పని కాదు. అందుకోసం చాలా సంయమనంతో, చాలా బాధ్యతతో కొన్ని సందర్భాల్లో కొన్ని విమర్శలు వచ్చినా కూడా వాళ్ళు కూడా సర్ది చెప్తూ ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు మేము అద్భుతంగా ఒక చిన్న మత కల్లోలం లేకుండా, ఒక చిన్నపాటి డిస్టర్బెన్స్ లేకుండా అద్భుతమైన లా అండ్ ఆర్డర్ సాగుపరుచుకొని పోయినాం. ప్రభుత్వం అంటే అట్లా నడపాలి, రాష్ట్రాన్ని నడపడం అంటే అట్లా నడపాలి.
తిడుతూ కాదంటారు.
Not at all. నీకు ప్రజలు అధికారం ఇస్తారు రజనీకాంత్ గారు. కొన్ని సందర్భాలలో అనుకోకుండా వస్తుంది. వచ్చినప్పుడు దాన్ని ఎట్లా తీసుకోవాలో, మాకు ఇంత పెద్ద బృహత్తరమైన బాధ్యత వచ్చింది. ఈ బాధ్యత ప్రజలు మనకు దేనికోసం ఇచ్చారు? కేసీఆర్ గారిని తిట్టమని ఇచ్చారని. ఇప్పుడు నేను కూడా చిన్న మాట చెప్తాను, our party was not routed in the election. మేము 130 సీట్లు గెలిచినాం, which is not a joke. Just 1.8% కదా మాకు తక్కువ వచ్చింది. అంటే మాకు కోటి పైసలు ప్రజలు ఓట్లేసినారు, 3 కోట్ల ఓట్లు.
That means we are not rejected by the people. అనుకోకుండా జరిగినటువంటి సంఘటనలో దానిలో ఏదో గ్యాప్ లో మీకు అధికారం వచ్చింది. ఆ అధికారం కూడా మీకు దేనికి ఇచ్చినారు ప్రజలు? అది అర్థం చేసుకోకుండా శ్వేతపత్రాల నుంచి మొదలుపెట్టి గందరగోళం అంతా ఒక పిచ్చిగా 5 నెలల కాలాన్ని వృధా చేసి వేస్ట్ చేసి, ఒక్కొక్క రోజు చాలా విలువైంది కదండి. ప్రజలను గాలి వదిలేసి వాళ్ళ కర్మాన్ని వదిలేసి మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ఒకటే రొడ్డ కొట్టుడు అంటే జనంలో ఇప్పటికే విసిగెత్తిపోయింది. చేసుకోకుండా శ్వేతపత్రాల నుంచి మొదలుపెట్టి గందరగోళం అంతా ఒక పిచ్చిగా 5 నెలల కాలాన్ని వృధా చేసి వేస్ట్ చేసి, ఒక్కొక్క రోజు చాలా విలువైంది కదండి. ప్రజలను గాలి వదిలేసి వాళ్ళ కర్మాన్ని వదిలేసి మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ఒకటే రొడ్డ కొట్టుడు అంటే జనంలో ఇప్పటికే విసిగెత్తిపోయింది.
అంటే గతం తవ్వకుండా, గతంలో జరిగిన తప్పులు చెప్పకుండా భవిష్యత్తు నిర్మాణం ఎట్లా చేస్తామని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి.
తప్పులు జరిగితే కదనండి. తప్పులు ఊదరగొట్టుడా, ప్రచారమా, లేకపోతే మీడియా ద్వారా కొన్ని లాబీ చేసి వాళ్ళ ద్వారా రాయించుకొని పిచ్చి పని చేయడమా? అది ఎట్లా సాధ్యమైందండి? తప్పు అంటే తప్పు, ఎంక్వైరీ జరగాల, రుజువు కావాలా, దానికి చాలా తతంగం ఉంటుంది. తప్పు జరిగితే ప్రయత్నం చేయొచ్చు. నేను ముందు ముందు మీకు వివరిస్తాను.
తెలంగాణ ఉద్యమం నీళ్లు, నిధులు, నియామకాలతో జరిగింది. ఈ నీళ్లు, నిధులు, నియామకాలకు సంబంధించిన పూర్తి హక్కులు గాని పూర్తి స్థాయిలో వాటిని ఫుల్ఫిల్ చేయటం మీరున్న అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు చేయగలిగారా? ఉద్యమ స్ఫూర్తిని మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కంప్లీట్ చేయగలిగారా? విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి గత ప్రభుత్వం చేసిన అంశాల మీద చివరిగా ఏంటి కెసిఆర్ గారు చెప్పదలుచుకున్నారు?
సబ్జెక్ట్ ఏంటంటేనండి, అతి భయంకరంగా అస్తవ్యస్తంగా పూర్తి అరాకిరిగా ఉన్నటువంటి విద్యుత్ రంగ.